చినుకు చినుకు వాన ఉయ్యాలో చిత్తడి వాన ఉయ్యాలో పాదము చిత్తారి ఉయ్యాలో మూడు బాటల కాడికి ఉయ్యాలో బాలాల బతుకమ్మ ఉయ్యాలో పండుగ నడిగిరి ఉయ్యాలో పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరమావాస్య ఉయ్యాలో వజ్రాల వాకిట్ల ఉయ్యాలో ముత్యాల ముగ్గులు ఉయ్యాలో చిన్నంగా సన్నంగా ఉయ్యాలో జల్లు కురువంగా ఉయ్యాలో ఏ రాజు కురిపించే ఉయ్యాలో ఏడు గడియల్లు ఉయ్యాలో బంగారు వానలు ఉయ్యాలో బాలాద్రి మీద ఉయ్యాలో అచ్చ మల్లెలు కురిసే ఉయ్యాలో అలాద్రి మీద ఉయ్యాలో సన్న మల్లెలు కురిసే ఉయ్యాలో చిన్నయ్య మీద ఉయ్యాలో బొడ్డు మల్లెలు కురిసే ఉయ్యాలో భువనగిరి మీద ఉయ్యాలో బంతి పూల తోడ ఉయ్యాలో బతుకమ్మ పెచ్చిరి ఉయ్యాలో తంగేడు పువ్వుల ఉయ్యాలో తల్లి నిన్ను పెర్చి ఉయ్యాలో కట్లాయి పువ్వుల ఉయ్యాలో కన్నెలంతా కూడి ఉయ్యాలో పడుచులంతా కూడి ఉయ్యాలో పసడి బతుకమ్మను.